హాయ్ ఎవ్రీవన్, నేను ఈరోజు ఈ వీడియోలో చికెన్ పులావ్ ఎలా తయారు చేయాలో ఇప్పుడు నేను చూపిస్తాను. అందరికీ డిఫరెంట్ స్టైల్స్ ఉంటాయి కదా ఏదైనా చేసేటప్పుడు, మేము ఎలా చేసుకుంటాం అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఫస్ట్ నేను హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానిలో హాఫ్ లెమన్ని పిండేసేయండి. దానిలో పసుపు కొంచెం, కారం తగినంత, సాల్ట్, గరం మసాలా, ధనియా పౌడర్, కొంచెం నెయ్యి, మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర, ఇంకా పెరుగు వేసుకోండి. మీరు స్ప మీరు కారం అవి ఎక్కువ తినేవాళ్ళు అయితే దానిలో కొంచెం ఎక్కువ వేసుకోండి. నేను తక్కువ తింటాం మా ఇంట్లో, అందుకే నేను కొంచెం కొంచెమే వేసుకున్నాను. మీరు ఎక్కువ తినేవాళ్ళు కారం అంటే మీరు ఎక్కువ వేసుకోవచ్చు. మేము తక్కువ తింటామని వేసుకున్నాము అంతే. అవన్నీ వేసేసుకున్న తర్వాత ఆ చికెన్ని ఆ మసాలాలు పట్టేటట్టు మంచిగా కలిపేసుకోండి. ఇక్కడ చూపించిన విధంగా కలిపేసుకోవాలి. ఇలా చూపించుకు ఇలా కలిపిన తర్వాత హాఫ్ అన్ అవర్ మీరు పక్కన పెట్టేసేయండి. తర్వాత బాస్మతి రైస్ నేను three glasses of basmati rice తీసుకున్నాను. దాన్ని కూడా వన్ అవర్ వాష్ చేసి వన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నె తీసుకుని దానిలో three tablespoons of oil వేసుకుని ఇక్కడ చూపించిన స్పైసెస్ అన్నీ వే బిర్యానీవి అన్నీ వేసేసుకోవాలి. స్పైసెస్, జీడిపప్పు కూడా వేసుకోవాలి. అవన్నీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. కావాలంటే మీరు ఇది కుక్కర్లో కూడా వండుకోవచ్చు. ఇలాంటి దానిలోనే వండాలి అని ఏం లేదు. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ టూ ఆనియన్స్ తీసుకున్నాను. అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ ఇలా కలర్ చేంజ్ అయ్యింది అనుకుంటే తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వన్ స్పూన్ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. అది కూడా మంచిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయింది అని అనుకుంటే మనం ఇందాక మనం హాఫ్ అన్ అవర్ మనం పక్కన పెట్టుకున్న చికెన్ని అయితే దీనిలోకి వేసేసుకోవాలి. చికెన్ని వేసేసుకున్న తర్వాత మనం మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ చూపించిన విధంగా మంచిగా ఒక టూ మినిట్స్ అలా కలపండి. అలా కలిపి మంచిగా అవన్నీ కలిపేసుకున్న తర్వాత లిడ్ పెట్టుకొని కొంచెం సేపు క్లోజ్ చేసి పెట్టండి. తర్వాత ఒకసారి మళ్ళీ ఒకసారి ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మళ్ళీ మనం క్లోజ్ చేసి పెట్టేసుకోవచ్చు. కొంచెం సేపు ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మనం ఆ చికెన్ని మనం ఎంత కుక్ చేసుకోవాలంటే మనం సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందా లేదా అన్నంత వరకే మనం కుక్ చేసుకోవాలి. ఎక్కువసేపు కుక్ చేసుకుంటే మళ్ళీ మనం రైస్ వేసుకున్న తర్వాత అప్పుడు బాయిల్ అవుతుంది కదా, అప్పుడు ఉడుకుతుంది కదా, అప్పుడు ఎక్కువ బాయిల్ అయిపోతుంది, అప్పుడు మంచిగా ఉండదు, ఎక్కువ కుక్ అయిపోతుంది కాబట్టి. అందుకే మనం సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందా లేదా అని చూసుకుంటే సరిపోతుంది. తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న రైస్ని కూడా వేసేసి ఒకసారి మంచిగా చికెన్కి దానికి అంతా పట్టేటట్టు పైనుంచి కిందకి ఇక్కడ చూపించిన విధంగా కలుపుకోండి. ఇలా మంచిగా కలిపేసుకున్న తర్వాత నేను ఇక్కడ త్రీ గ్లాసెస్ ఆఫ్ రైస్కి సిక్స్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. మీరు వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకోవచ్చు, కానీ నేను మా ఇంట్లో కొంచెం ఎక్కువ మెత్తగా తింటాము, అందుకే నేను వన్కి టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. ఆ వాటర్ వేసేసుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసేసుకోండి. ఆ సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత మంచిగా కలిపేసుకోండి. కలుపుకున్న త మీకు ఆ వాటర్ సాల్టీగా ఉంటే అప్పుడు మీకు సాల్ట్ దానికి కరెక్ట్గా సరిపోయినట్టు. అలా సాల్టీగా లేదు అంటే మనం మళ్ళీ సాల్ట్ వేసుకుని కలుపుకోవాలి. అలా కలిపేసుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి టూ మినిట్స్కి అలా చూసి మళ్ళీ కలపండి, లిడ్ తీసి కలపండి. తర్వాత మళ్ళీ మూత పెట్టుకున్న తర్వాత ఒక టెన్ టు ట్వెల్వ్ మినిట్స్లో మనకి ఇలా చికెన్ పులావ్ రెడీ అయిపోతుంది. మనం ఉడికిందా లేదా ఎలా చూసుకోవాలంటే ఒక పక్కకి గెరట పెట్టి అక్కడ వాటర్ ఉన్నాయో లేదో చూడండి. అక్కడ వాటర్ ఏమీ లేవు అంటే మనకి కరెక్ట్గా పులావ్ అనేది ఉడికిపోయినట్టు. అలా తర్వాత నేను ఒక ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నాను. నేను చికెన్ పులావ్కి చికెన్ కర్రీ వండుకున్నాను. అలాగే ఆనియన్స్తో రైతాతో అయితే మా ఇంట్లో చాలా మంచిగా ఎంజాయ్ చేశారు చికెన్ పులావ్. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.